హాయ్ అండి. ఈవేళ నేను వెళుతున్న గుడి ఏంటి అంటే వెంకటేశ్వర స్వామి గుడి అండి. ఎక్కడ అనుకుంటున్నారా? గోకవరం దగ్గర ఐ పోలవరం అంటే అండి. ఊరైతే మాత్రం చిన్న పల్లెటూరు, కాకపోతే ఏంటంటే అల్లూరి సీతారామరాజు గారి మండలంట. గుడి అయితే మాత్రం సేమ్ పెద్ద తిరుపతి ఎలా ఉందో అలాగే ఉంది. మేము వెళ్ళాము, దర్శనం చేసుకున్నాము. వెళ్ళడం అయితే మాత్రం ఇదే మొదటిసారి అండి. ఆ విగ్రహాన్ని చూస్తే మాత్రం మళ్ళీ తిరిగి రారండి ఎవరును, ఎందుకంటే చూస్తూనే ఉండాలనిపించేస్తుంది. నాకైతే అలాగే అనిపించింది. చాలా చాలా బాగుంది విగ్రహం అయితే మాత్రం. నెక్స్ట్ ఇక్కడ చూశాను. నెక్స్ట్ ఏంటంటే వైజాగ్లో వెంకటేశ్వర స్వామి గుడి చూశానండి. ఇది తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళవే ఈ గుళ్ళు అయితే మాత్రం అలాగే ఉన్నాయి విగ్రహాలు. పక్కన పద్మావతి అమ్మవారు, ఆండాళ్ళ అమ్మవారి విగ్రహాలు కూడా చాలా చాలా బాగున్నాయి. అమ్మ అలా మన పక్కనే కూర్చున్నట్టుగా ఉందన్నమాట. అంత అద్భుతంగా ఉన్నాయి ఆ విగ్రహాలు రెండు, మొత్తం మూడు కూడాను. సేమ్ భోజనాల ప్రాసెస్ చెప్పాను కదండి, ఎవరు తిన్న కంచాలు వాళ్ళే కడుక్కోవాలి. అది నాకు చాలా బాగా నచ్చిందండి అవి అయితే మాత్రం. ఇక్కడ కోతులు అయితే మాత్రం నిజంగా వానర సైన్యం అయితే చాలా ఉందండి. కానీ మనం వెళ్ళేటప్పుడు దారిలో, ఇప్పుడు ఈ వీడియో ఎవరైనా చూస్తే దయచేసి దారిలో ఉన్న కోతులు అయితే మాత్రం చాలా ఉన్నాయండి. ఆకలితో అలమటించిపోతున్నాయి. ఎవరైనా సరే మనం రెగ్యులర్గా వెళ్ళేటప్పుడు మాత్రం కొంచెం మనకు తోచింది కనీసం ఒక్క 100 రూపాయలైనా ఖర్చు పెట్టలేమండి. నోరు లేని జీవులకి దేవుడికి ఏమీ తీసుకురాలేదు అని అడగడండి. ఆ నోరు లేని జీవులకి పెట్టండి, దేవుడు మిమ్మల్ని అక్కడే యాక్సెప్ట్ చేస్తాడనిపిస్తుంది నాకు అయితే మాత్రం. ఆ దేవుడి బ్లెస్సెస్ ఎప్పుడూ ఉంటాయండి మనకి. ఆ విధంగా నోరు లేని వాటికి పెడితేను నాకు అనిపించింది, మీకు చెప్తున్నాను. ప్లీజ్ మీకు అలాంటి హెల్ప్ ఏదైనా ఉంటే చిన్న హెల్ప్ అలాంటివి చెయ్యండి. నోరు లేని వాటికి ఏదో ఒకటి దారి పొడుగునా ఉన్నాయండి, మనం కోరుకొండ దాటిన దగ్గర నుంచి ఉన్నాయి. ప్లీజ్ హెల్ప్ చేయండి. ఈ తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఎక్కడున్నా సరే సేమ్ పెద్ద తిరుపతిలో గుడిలు ఎలా ఉన్నాయో అలాగే ఉన్నాయండి ఈ గుళ్ళు అన్నీ కూడాను. కానీ మనం ఎప్పుడైనా సరే ఒక్కరోజు శనివారం అయినా సరే ఆదివారం అయినా సరే చూడతగ్గ ప్రదేశాలు ఏమైనా ఉన్నాయంటే ఇలాంటి చిన్న చిన్నవైనా సరే ఒకసారి వెళ్ళి తీరాలి. నడకదారి అంటూ ఏమీ ఉండదండి. కొండ మీదకి డైరెక్ట్గా కార్లు వెళ్ళిపోతాయి, ఆటోలు వెళ్ళిపోతాయి అనమాట. నడక అనేది అస్సలు లేదు. ప్లస్ సేమ్ వైజాగ్లో లాగే ఏదైనా సరే మనకి దేవుడి దర్శనం చాలా బాగా అవుతుంది, ప్రశాంతంగా ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. సేమ్ పెద్ద తిరుపతి మనం ఎక్కుతుంటే ఉన్న అనుభూతి కలిగింది నాకైతే మాత్రం. వీడియో అయితే మాత్రం లోపలికి అనో చేయనివ్వలేదు. పెద్ద తిరుపతిలో విగ్రహం వెంకటేశ్వర స్వామి ఎలా ఉన్నారో అలాగే ఉందండి. దేవస్థానం దద్దోజనం అయితే పెట్టారండి, ప్రసాదం అదిరిపోయిందండి. మళ్ళీ మళ్ళీ తినాలి అనిపించే టేస్ట్ అయితే మాత్రం. చూసారా చుట్టూ కొండలు, లొకేషను ఎంత బాగుందంటే అంత ఇదిగా ఉంది. పెద్ద తిరుపతి మనం నడకదారి వెళ్ళే దారిలో నేను చూశాను, సేమ్ లొకేషన్ అలాగే ఉందండి.
ప్లీజ్ కోతులకు కొంచెం హెల్ప్ చేయండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి. తిరుపతి దిగుతుంటే ఎలా అనుభూతి కలుగుతుందో అదే అనుభూతి అండి. ఎక్కువ దూరం కూడా కాదు. రాజమండ్రి నుంచి కరెక్ట్గా 18-20 కిలోమీటర్లు అంతేనండి, అంతకన్నా ఎక్కువ కాదు. బస్సులు కూడా సౌకర్యం ఉన్నది. బస్సు అయితే మాత్రం కిందనే దింపేస్తారు, ఇలా అయితే నడుచుకుంటూ వెళ్ళాలి. చిన్నదేనండి కొండ, పెద్దదైతే కాదు. దర్శనం అయితే చేసుకోవచ్చు. ప్లీజ్ దేవుడికి ఈ విధంగా మనం అప్పుడప్పుడు పెద్ద తిరుపతి వెళ్ళకపోయినా ఈ అనుభూతి ఎక్కడైనా వెళ్ళి పొందుదాం కదండి.